ఏసీబీ వలలో సర్కిల్ 3 ఏఎస్ఓ టి కృష్ణ 10,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వైనం. గాజువాకలో 6 నెలల క్రితం రేషన్ బియ్యం తరలిస్తున్నట్లు గుర్తించి సివిల్ సప్లై శాఖ అధికారులు 2 ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం హైకోర్టు పర్యవేక్షణలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆ ఆటోలను విడుదల చేయాలని సర్కిల్ 3 ఏఎస్ఓ టి కృష్ణకు ఆదేశాలు జారీ చేశారు. అయితే వాహనాలను విడుదల చేయటానికి ఆయన బాధితుల వద్ద 10,000 రూపాయల లంచం డిమాండ్ చేసినట్లు ఫిర్యాదుదారులు ఏసీబీకి ఇచ్చిన ఫిర్యాదుతో ఈ విషయం బయటపడింది. ఫిర్యాదు మేరకు ఏసీబీ బృందం బుధవారం పన్నిన ఉచ్చులో టి కృష్ణ లంచం స్వీకరిస్తూ రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. అనంతరం ఆయనపై కేసు నమోదు చేసి ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి పర్యవేక్షణలో దర్యాప్తు కొనసాగిస్తోంది. ఈ ఘటనలో స్థానికంగా అసంతృప్తి వ్యక్తమవుతుండగా బాధితుల న్యాయం జరిగేలా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
గాజువాక పెదగంట్యాడ ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక ఫిర్యాదుదారుడు మా వద్దకు వచ్చి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను ఒక కిరాణా కొట్టు నడుపుకుంటున్నాడు. అతను పీడిఎస్ రైస్ పట్టుకుని వెళ్తుండగా పోలీసు వారు పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత అతని మీద కేసు బుక్ చేశారు. అలాగే ఈ గాజువాక బీసీ రోడ్డు, ఈ మార్కెట్ రోడ్లో ఉన్నటువంటి ఏఎస్ఓ గారు తవ్వా కృష్ణ ఎవరైతే ఉన్నారో ఈ వెహికల్స్ ఏవైతే పట్టుబడ్డాయో ఆ vehicles release order joint collector గారు ఇస్తారు. ఆ జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ని ఇతను ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఒక లెటర్ ఇస్తారు, అతను తాలూకా వెహికల్స్ని మీరు రిలీజ్ చేయండి అని చెప్పేసి. సో ఫిర్యాదుదారుడు ఏం చేశాడంటే, అతను ఎప్పుడైతే పట్టుబడ్డాడో ఆ వెహికల్స్ పోలీస్ స్టేషన్లో ఉండిపోయాయో అతను హైకోర్టుకి అప్రోచ్ అయ్యి హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఆ వెహికల్స్ రిలీజ్ ఆర్డర్ తెచ్చుకుంటారు. రిలీజ్ ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత ఈ రిలీజ్ ఆర్డర్స్ ఎప్పుడు వచ్చాయి? జాయింట్ కలెక్టర్ గారు 10వ నెలలో ఇచ్చారు ఇతనికి, ఏఎస్ఓ గారికి. వెహికల్స్ రిలీజ్ చేసేసేయండి పలానా అతికి, అతనికి వెహికల్స్ ఇచ్చేసి అక్నాలజ్మెంట్ తీసుకోండి ప్రాపర్గా అని. సో 10వ నెల నుంచి అతను తిరుగుతున్నాడు ఈ ఆఫీస్ చుట్టూను. వెహికల్ రిలీజ్ ఆర్డర్ ఇతను ఇస్తే కానీ పోలీసు వారు, న్యూపోర్ట్ పోలీసు వారు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వాహనాలని వారు రిలీజ్ చేయరు. సో ఇతను వెహికల్కి 5,000 కావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది.